హాయ్, ఈరోజు Ullipaya Karam చేశాను. దానికి కావాల్సినవి నాలుగు ఉల్లిపాయలు. వీటిని నీటితో బాగా కడుక్కోవాలి, ఎందుకంటే మనం కోసేటప్పుడు కళ్ళల్లో నీరు వస్తుంది. అందుకే జాగ్రత్తగా ముందే నీళ్ళల్లో వేసి ఉంచుకోవాలి. వీటిని బాగా కట్ చేసుకోవాలి. రెండు వైపులా కట్ చేసుకోవాలి. కత్తి సరిగ్గా లేదని నేను అటు ఇటు తిప్పి కట్ చేశాను. రెండు ముక్కలుగా కట్ చే వీటిని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. పెద్దగా కట్ చేస్తే మిక్సీ జార్లో పట్టవు, అందుకని చిన్నవి కట్ చేసుకుంటే బెటరు. ఇదిగోండి, బాగా చిన్న ముక్కలుగా కట్ చేశాను. వీటన్నిటిని కలిపి మనము మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నీ పడతాయి, అన్నిటినీ కలిపి వేసుకోవాలి. పప్పు చట్నీ అలా ఇష్టపడిన వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. నేను మ్యాక్సిమం ఇవే చేస్తాను, కానీ కారం కారంగా బాగుంటుంది. దీంట్లోకి ఒక చెంచా కారం, కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలి. మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చు, కాయల్ని బట్టి. తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నాను. మెత్తటి ఉప్పు ఎక్కువ టేస్ట్ రాదు కాబట్టి కల్లుప్పు వేస్తాను. ఒక రెబ్బ చింతపండు, కారం ఎక్కువ తినలేని వారికి అది వేసుకోవాలి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇదిగోండి, ఇలా వచ్చింది పేస్ట్. పొయ్యి మీద బాండి పెట్టుకొని దాంట్లో ఒక రెండు గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె బాగా కాలాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఆ మిక్సీ జార్ని కొంచెం నీళ్ళతో కడిగి ఇందులో పోసుకోవచ్చు. నేను అలానే చేశాను. ఈ నీరంతా పోయేదాకా, పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుంటే బాగుంటుంది. చాలా ఈజీగా ఉంటుంది చేసుకోవడం, ఎవరైనా ట్రై చేయొచ్చు. కొంచెం లూజ్ చేసుకున్నాక తర్వాత అది ఇప్పటికే కొన్ని దగ్గర పడుతుంది. దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి.
ఇదంతా మొత్తాన్ని కలిపి ఒక మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. హైలో ఉంటే అడుగంటుతూ ఉంటుంది, అందుకని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదండి ఉల్లిపాయ కారము. ఇది మనం ఒక రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. నేను దోశల్లోకి వేసుకున్నాను. Please like, share and subscribe.